హాయ్ ఫ్రెండ్స్, మనం ఉదయగిరి రోడ్డుకి వచ్చున్నాము ఇప్పుడు. ఇది ఐదు ఎకరాలు రోడ్డు పాయింట్ కమర్షియల్ చెప్పి ఉన్నారు. ఐదు ఎకరాలు మనకి అమ్మకానికి చెప్పి ఉన్నారు. ఫెన్సింగ్ వేసిన కాడికి ఉంది. మనకి లేఅవుట్కైనా గెస్ట్ హౌస్కైనా కా ఎక్సలెంట్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు ఐదు ఎకరాలు మనకి రోడ్డు పాయింట్ కావాలనుకున్న వారు కాల్ చేయండి, మేము డీటెయిల్స్ ఇస్తాము. పక్కనే రెడ్డి కమ్యూనిటీ ఉన్న ఊరుంది, అచ్చంగా వారిదేను, ఇందులో వేరే వాళ్ళు ఎవరు లేరు. రెడ్డి గారు కమ్యూనిటీ మన హైవే ఫేసింగ్లో ఉన్న ఉదయగిరి స్ట్రైట్గా వెళ్తుంది. ఎవరైనా కావాలనుకున్నవారు మమ్మల్ని కాంటాక్ట్ చేయండి.